మాజీ మంత్రి సూర్యాపేట, ప్రస్తుత సూర్యాపేట ఎమ్మెల్యే ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రధాన అనుచరుని పైన కేసు నమోదైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే నాన్ బెయిలబుల్ సెక్షన్లు అన్నీ కూడా పెట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు కావడం జరిగింది. మరి మొత్తానికి థెఫ్ట్ కేసు అవన్నీ కూడా అతని పైన నమోదు కావడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఏదైతే ప్రభుత్వం మారిన వెంటనే మాత్రం పోలీసుల కదలికలు అయితే చకచకా కదులుతూ ఉన్నాయి, యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. మరి ఎంతవరకు చేస్తారనేది మరి దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అతనిపైకి వెళ్ళడానికి అతనిపైన కేసులు నమోదు చేసినప్పటికీ కూడా అవన్నీ కొంతవరకే అన్నట్టుగా కాకుండా ఇప్పుడు మాత్రం స్ట్రాంగ్గా సెక్షన్లన్నీ కూడా నమోదు చేసి మరి కేసులు నమోదు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తానికి సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనట్టుగా ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అనుచరుడు, ప్రధాన అనుచరుడు, ఎన్నో సంవత్సరాలుగా తన వెంట వస్తూ ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి ఒక ప్రధాన అనుచరుని పైన, అదేవిధంగా 15 మంది పైన మొత్తానికి కేసు నమోదైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అవన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు, అంటే బెయిల్ రావడానికి అవకాశం లేనటువంటి సెక్షన్లు స్ట్రాంగ్గా ఆ సెక్షన్లన్నీ కూడా పొందుపరిచి కేసులు నమోదు అయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి మొత్తానికైతే వాళ్ళంతా కూడా 15 మంది కూడా పరారీలో ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఇప్పటివరకు అయితే దాదాపుగా brs నాయకులు ఎవరైతే ఇంతవరకు కూడా ఎగిరెగిరి పడ్డ వాళ్ళంతా కూడా దాదాపుగా తగ్గే ఉంటా ఉన్నారని కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి సూర్యాపేటలో మాత్రం రాజకీయం రసవత్తరంగా సాగుతూ ఉంది. ఒక పక్కన బాధితులు, మరో పక్కన పోలీసులు, మరో పక్క రాజకీయ నాయకులు. అసలు ఏ పార్టీ నాయకుడు అధికారంలో ఉన్నారనేది ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. ఒక పక్కన సెంట్రల్ గవర్నమెంట్, మరో పక్క స్టేట్ గవర్నమెంట్, ఇంకో పక్క సూర్యాపేట గవర్నమెంట్. ఏదైతే ముగ్గురు వ్యక్తులు ఇంకా ముగ్గురు నాయకులు ఏదైతే ఉన్నారో మరి ఎవరికి న్యాయం దక్కుతుంది, నిజంగా ప్రజలకు న్యాయం దక్కే రోజు ఎన్నడొస్తుందని కూడా ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి brs నాయకులపైన కేసులు, brs ప్రధాన అంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి వ్యక్తి పైన కేసులు నమోదు అవ్వడం మాత్రం సంచలనం అవుతా ఉన్నది. దాదాపుగా 15 మంది కూడా పరారీలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే నాన్ బెయిలబుల్ సెక్షన్లతోటి గట్టిగా కేసునంతా కూడా ఎక్కడా కూడా అవకాశం లేకుండా ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో, ఆరోపణలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి మొత్తానికైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా పెట్టడం జరిగిందని కూడా క్లియర్గా తెలుస్తూ ఉంది. మరి చూడాలి మరి ఏ విధంగా వ్యవహరిస్తారు ఏందనేటటువంటి అంశాన్ని. మొత్తానికైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అనుచరులు అసలు ఎవరు, ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరైతే చేసిరో వాళ్ళందరిలో కూడా మరి కదలికలు వస్తూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇప్పుడు కేసు నమోదు కావడం మాత్రం సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా సంచలనం అవుతా ఉంది. ఏదైతే మరి 15 మంది పరారీలో ఉన్నారో మరి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఎందుకంటే నాన్ బెయిలబుల్ సెక్షన్ కాబట్టి మరి ఏం చేస్తారు అనేది సస్పెన్స్గా ఎదురు చూస్తూ ఉన్నారు సూర్యాపేట నియోజకవర్గ ప్రజలంతా. మొత్తానికైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గతంలో ఎవరైతే తన కింద ఎవరు చేసినా ఎవరు తప్పు చేసినా కూడా తొక్కి నారదిస్తా అని చెప్పిండో, మరి ఇప్పుడు అయితే బీఆర్ఎస్ నాయకులపైనే ఒక పక్కన జరుగుతూ ఉన్నాయి. మరి ఏ విధంగా స్వీకరిస్తారు? మరి ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కానీ ఈ కేసులన్నిటిపైన ఏ విధంగా స్పందిస్తారనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఎవరు ప్రజల పక్షం, ఎవరైతే తమ వెంట ఉంటారో వాళ్ళ పక్షం అనేటటువంటి, అంటే అనుచరుల పక్షం అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష, అంటే ఏదైతే ఎవరినైతే నిజంగా ఇబ్బంది పెట్టినట్టయితే ఖచ్చితంగా శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తానికైతే కేసుల పర్వం అయితే మొదలైంది. ఇక మొన్నటి వరకు కూడా కొంతమంది నాయకులపైన ఎవరైతే ఎమ్మెల్యేలుగా మేము పోటీ చేస్తాం అన్నటువంటి నాయకులపైన కేసులు నమోదైనాయి. ఇప్పుడు మరి ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అనుచరులపైన కూడా కేసులు నమోదు పర్వం అయితే మొదలైంది. మరి ఈ ఎంతవరకు కొనసాగుతుందో చూడాలి. మరి ఇంకా ఎంతమంది ఇతర బాధితులు కూడా మరి గత ప్రభుత్వంలో మరి బీఆర్ఎస్ మాకు అన్యాయం చేసింది, బీఆర్ఎస్ మాకు అన్యాయం చేసిందని చెప్పినటువంటి వాళ్ళంతా కూడా మరి బయటకు వచ్చి ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే ఇక ఇట్లనే ప్రజలంతా కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే బాధితులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు కామ్గా వదిలేసేటటువంటి పరిస్థితి ఉంటుందా? మరి చూడాలి, వేచి చూడాలి. మరి కాలమే నిర్ణయిస్తుంది ఏం జరగబోతా ఉందనేటటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ప్రస్తుత సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి యొక్క అనుచరుని పైన మాత్రం కేసులు నమోదు అవ్వడం మాత్రం సంచలనం అవుతా ఉన్నది. దాదాపుగా 15 మంది వ్యక్తులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి వాళ్ళంతా కూడా ఎప్పుడు వస్తారు, మరి ఏందనేది కూడా చూడాలి. మరి ఎట్లాంటి చర్యలు ఉండబోతా ఉన్నటువంటి అంశాన్ని మొత్తానికైతే సూర్యాపేట వ్యాప్తంగా కూడా ఏదైతే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అనుచరులపైన కేసులు నమోదవుతా ఉన్నాయో సంచలనంగా మారుతూ ఉన్నది. ఏ విధంగా ఉంటుంది రెస్పాన్స్ అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి వేచి చూడాలి. మరి బాధితులకు న్యాయం జరుగుతుందా, లేదంటే ఏదైతే అనుచరులు మరి నిజంగా తప్పు చేయకుండా బయటపడేటటువంటి అవకాశం ఉంటుందా అనేటటువంటి అంశాలు. ఏది ఏమైనప్పటికీ సూర్యాపేట వ్యాప్తంగా కూడా మరి అన్ని ప్రధాన రాజకీయ పార్టీ నాయకుల్లో కూడా చర్చనీయాంశం అవుతుంది. ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అనుచరులపైన కేసులు నమోదు కావడం ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా వేచి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి.